Hello everyone, welcome to Deepuz Kitchen. పిల్లలు ఏదైనా స్పెషల్గా ఏదైనా స్వీట్ చేయమని అడిగితే ఇమీడియట్గా 2 నిమిషాల్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేని ఈ స్వీట్ కోకోనట్ దోశని ప్రిపేర్ చేసి చూడండి. ఎంతో ఎంతో నచ్చుతుంది. 2 నిమిషాల్లో అయిపోతుంది. బేకరీలో మనం దిల్పసంద్ తింటాం కదా, ఆ టేస్ట్ వస్తుంది. చాలా చాలా యమ్మీగా, చాలా చాలా డెలీషియస్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. సో తప్పకుండా ట్రై చేయండి. ఇందుకోసం ముందుగా బౌల్లోకి ఒక కప్ అంతా తురిమిన పచ్చి కొబ్బరిని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఎండు కొబ్బరి అయినా కూడా తీసుకోవచ్చు, లేదా డెసికేటెడ్ కోకోనట్ అయినా తీసుకోవచ్చు. ఇలాగా టూటీ ఫ్రూటీ ఒక 2 టేబుల్ స్పూన్లు, 2 టేబుల్ స్పూన్లు చాప్ చేసి ఉన్న నట్స్ని వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకోవడం కంప్లీట్గా ఆప్షనల్. 3 టేబుల్ స్పూన్లంతా షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కేవలం కొబ్బరి షుగర్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి కదా కాస్త కలర్ఫుల్గా అండ్ తినడానికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి ఇలాగ tutti frutti and nuts add చేశాను. కాస్త హెల్దీ కూడా కదా. మీరు కావాలనుకుంటే బెల్లం పౌడర్నైనా కూడా ఇక్కడ వేసుకోవచ్చు. ఒకవేళ ఎండు కొబ్బరి లేదా డెసికేటెడ్ కోకోనట్ తీసుకుంటే ఒక 2 టీ స్పూన్లు పాలను యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. అసలు తడి అనేది ఉండదు కదా, అందుకని. సో ఇలా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు మైదాన్ తీసుకొని ఒక చిటికెడంతా ఉప్పును వేసుకొని కాస్త వాటర్ని వేసుకొని దోశ కన్సిస్టెన్సీలోకి అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవాలి. మీరు ఇక్కడ కావాలనుకుంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. గోధుమ పిండితో చేస్తే టేస్ట్ కాస్త డిఫరెంట్గా ఉంటుంది. ఇలా మైదాతో చేయడం వలన దీన్ని ఎగ్జాక్ట్ టేస్ట్ అయితే వస్తుందన్నమాట. సో మీ చాయిస్, మీరు ఏదైనా వాడుకోవచ్చు. ఇలాగా పర్ఫెక్ట్గా దోశ కన్సిస్టెన్సీలోకి వచ్చేసిన తర్వాత మనం స్టవ్ మీద పెనాన్ని ఉంచి వేడి చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ, ఇది పర్ఫెక్ట్ అనమాట. పెనము బాగా వేడైన తర్వాత ఒక చిన్న గరిటంత బ్యాటర్ని తీసుకొని ఇక్కడ దోశలాగా అయితే వేసేసుకోవాలి. ఈ దోశ పైన లేయర్ అనేది మనకి ఒక 2-3 సెకండ్లలోనే డ్రై అయిపోతుంది కదా, అప్పుడు తిప్పేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి ఉంచిన కోకోనట్ స్టఫింగ్ని ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. ఓసారి రెసిపీ ట్రై చేసి చూడండి. పిల్లలకే కాదు పెద్దలకు కూడా చాలా చాలా నచ్చుతుంది. ఇంట్లో అందరూ చాలా మెచ్చుకుంటారు. ఇప్పుడు మనం ఒక సైడ్ ఈ స్టఫింగ్ని పెట్టేసుకుని రెండో సైడ్తో ఇలాగా క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఇంకా పూర్తిగా మనకి వేగి ఉండదు కాబట్టి ఈజీగానే స్టిక్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఎడ్జెస్ని కాస్త స్టిక్ చేసేసుకోవాలి. ఇప్పుడు అర టీ స్పూన్ అంతా నెయ్యిని తీసుకొని ఒక సైడ్ రాసేసుకొని రెండో వైపుకు తిప్పేసుకొని అక్కడ కూడా మనం నెయ్యిని అయితే అప్లై చేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే నూనెతో అయినా కూడా కుక్ చేసుకోవచ్చు, కానీ నెయ్యితో చేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా అటు ఇటు తిప్పేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు రోస్ట్ చేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్ అయిన sweet coconut dosa అనేది యమ్మీ యమ్మీ డెలీషియస్గా రెడీ అయిపోతుంది. మీరు కావాలనుకుంటే కోకోనట్ స్టఫింగ్ని పెట్టేసుకొని రోల్ చేసుకొని రోల్స్ లాగా అయినా కూడా చేసుకోవచ్చు. అది కూడా చూడడానికి బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలాగే అన్నిటినీ ప్రిపేర్ చేసేసుకోవాలి. ఎంత క్విక్గా రెడీ అయిపోయింది కదా, 2 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. చేయడం చాలా చాలా తేలిక, చాలా చాలా డెలీషియస్గా ఉంటుంది. సో రెసిపీని తప్పకుండా ట్రై చేసి నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. చూస్తున్నారు కదా, పైన లేయర్ అనేది క్రంచీగా అండ్ సాఫ్ట్గా, లోపల యమ్మీగా అండ్ డెలీషియస్గా సూపర్గా ఉంటుంది. సో ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching my video.